మిత్రులందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. ధర్మ సమాజ్ పార్టీ వనపర్తి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్ గారికి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే 5 డిమాండ్స్పై వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కానీ వనపర్తి జిల్లాలో కానీ 90% మంది BC, SC, ST, minority, EBC ప్రజలు బతుకుతూ ఉన్నారు. వీళ్లకు మౌలిక సదుపాయాలు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ 5 అంశాలను కనుక ఈ 90% ప్రజలకు ఇవ్వగలిగితే పేదరికం అనేది నిర్మూలన అవుతుంది, సమాజంలో వీళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయని ధర్మ సమాజ్ పార్టీ ప్రభుత్వానికి ఈ కలెక్టర్ గారి ద్వారా వినతి పత్రాన్ని అందించడం జరిగింది. దీన్ని ప్రభుత్వాలు దృష్టి పెట్టి అమలు పరచాలని, ఒకవేళ లేకపోతే ఈ ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ధర్నాలు, రాస్తారోకోలు చేసే స్థాయి కూడా మేము వెళ్తామని మరొకసారి తెలియజేస్తూ, ప్రభుత్వాన్ని వెంటనే 6 గ్యారెంటీలు కావు సార్ మాకు కావాల్సింది, ఈ 5 గ్యారెంటీలు కనుక మీరు ఇవ్వగలిగితే మా 90% మంది ప్రజలంతా కూడా సురక్షితంగా సుభిక్షంగా జీవిస్తారు. కాబట్టి ఈ 5 డిమాండ్లే కావాలని మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం. మాకు ఈ 5 డిమాండ్లే కావాలా, మీ 6 డిమాండ్లు మాకు వద్దు అని మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్.